మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. అప్పుడు ఎంపీ, ఇప్పుడు సీఎం. మరి ఎంపీగా ఇచ్చిన హామీ అటకెక్కినట్లేనా? నేతలు సిఫార్సులు చేసినా, ఎంపీ ప్రశ్నించినా ఆ ఫైల్ ఎందుకు ముందు కదలడం లేదు? కరోనా సాకుతో మూతపడ్డ ఆ రోడ్డుకు మోక్షం ఎప్పుడు? సర్వేల పేరుతో చుట్టూ తిరిగిన అధికారులు తేల్చిందేమిటి? ప్రత్యక్షంగా పరిశీలించిన వారి రోడ్డు మార్గంకు మోక్షం లభించిందా? ఎంపీ చెప్పినా సీఎంగా మారినా వారి సమస్య మాత్రం తీరదా? ఏళ్లనాటి నుంచి అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగిన వారి సమస్యకు మాత్రం పరిష్కారం లేని ప్రశ్నగానే మిగిలిందా? నేతల సిఫార్సులు కనుమరుగైపోయినట్టేనా? పెన్షన్ లైన్ మార్గం పునఃప్రారంభమయ్యేది ఎప్పుడు? కొత్తగా రోడ్డుకు అనుమతి లభించేదెప్పుడు? రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ఇక కలగానే మిగిలిపోతుందా? వాచ్ ఫోకస్ రేవంత్ హామీ అంతేనా? నేటి ప్రత్యేక కథనంలో. కంటోన్మెంట్ 1వ వార్డులోని పెన్షన్ లైన్ మార్గం ఇది. గత కరోనా నాటి సమయంలో ఆర్మీ క్వార్టర్స్ మీదుగా ఉన్న ఈ రోడ్డు మార్గాన్ని ఆర్మీ అధికారులు మూసివేశారు. దీంతో ఫైజన్ స్కూల్తో పాటు మస్జిద్ వెళ్లేవారు చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడుండే మైనార్టీలతో పాటు స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోగా రోడ్డు మార్గాన్ని తెరిపించాలంటూ పలుమార్లు విజ్ఞప్తులు అందించారు. రోడ్డు మార్గాన్ని తిరిగి ప్రారంభించే అవకాశం లేకపోవడంతో అందుకు మరో మార్గంలో రోడ్డు వేసేందుకు ఆలోచన చేయాలంటూ పలుమార్లు తమ విన్నపాలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో మొదలుకొని ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డి వరకు అందజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న సిఫార్సుతో పలుమార్లు ఉన్నతాధికారుల వరకు తీసుకెళ్లారు. ఈ సమయంలో ఓ మారు రేవంత్ రెడ్డి సైతం కంటోన్మెంట్ ఆర్మీ డిఫెన్స్ అధికారులను వెంటేసుకుని ఆ మార్గాన్ని పరిశీలించారు. ఇబ్బందులుంటే తొలగించిన వారికి రోడ్డు మార్గం ఏర్పాటు చేయాలని, అందుకు కావలసిన తన నిధులు సైతం ఇస్తానంటూ వారికి హామీ ఇచ్చారు. దీంతో ఫైలు మూవ్ అయింది. తర్జన భర్జన పడ్డ అధికారులు రోడ్డు వేయాల్సిన మార్గం డిఫెన్స్ శాఖ పరిధిలో ఉండడంతో DEO ద్వారా విచారణ చేపట్టారు. కేంద్ర రక్షణ శాఖకు ఈ విషయంపై లేఖలు సైతం రాశారు. వెరిట్ బోర్డు సమావేశంలో పాల్గొన్న ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డి ఈ విషయం మరలా తన దృష్టికి రావడంతో అధికారులను ప్రశ్నించారు. ఎందుకు ఇంతటి జాప్యం జరుగుతుందని వారిని ప్రశ్నించారు. రక్షణ శాఖ నుంచి క్లియరెన్స్ రావాలని చెప్పడంతో పాటు కాస్త సమయం పడుతుందని అధికారులు వెల్లడించడంతో త్వరితగతిన సమస్య పరిష్కారానికి కృషి చేయాలంటూ కోరారు. అప్పటికే తన పరిధిలోని బొల్లారం ఆసుపత్రితో పాటు పలు విషయాల్లో నిధులు అందించిన రేవంత్ రెడ్డి ఈ విషయంలో మాట సహాయంతో పాటు నిధులు అందిస్తానన్న హామీని సైతం అందించారు. ఇక ఇప్పుడు అది హామీగానే మిగిలిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ ఫైల్ జాడే లేకపోగా ఇక రోడ్డు మార్గం అన్నది కలగానే మారిపోయింది. దానికి తోడు స్కైవేల నిర్మాణంతో పాటు నిధుల విషయంలో కేంద్ర పెద్దల్ని కోరిన నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం మరవడంతో ఇప్పుడు వారి రోడ్డు మార్గం కాస్త అటకెక్కేసింది. ఎంపీగా హామీ ఇచ్చిన రోడ్డు మార్గం అలానే మిగిలిపోగా మరి కంటోన్మెంట్లో జరగాల్సిన అభివృద్ధికి ఎటువంటి నిధులు అందుతాయో అన్న ఆందోళన అందరిలో ఉంది. ఇచ్చిన హామీ ఇంకా నిలబడకపోగా కొత్తగా కంటోన్మెంట్ స్కైవేలకు గ్రీన్ సిగ్నల్ వచ్చినా అది ఎన్నాళ్లకు మోక్షం లభిస్తుందో తెలియని పరిస్థితి కాగా మరి ఇప్పటికైనా ఇచ్చిన మాటకు కట్టుబడి అధికారులు ఈ విషయంపై ఆలోచన చేస్తారా, లేక రక్షణ శాఖను మేము అడగలేమంటూ వదిలేస్తారా అన్నది వేచి చూడాలి.
కమిటీ వేసి ఏడాది, మరేం తేల్చింది? ఉద్యోగుల్లో టెన్షన్, ప్రజానికంలో సంతోషం. ఇన్నిటికి కారణం అయిన విలీనం ఇంకా జరిగేదెప్పుడు? ఏడాది కాలంలో అనుకోవడం మినహా జరిగేదెప్పుడు? అదిగో పులి అంటే ఇదిగో మేక అన్నట్టుగానే కంటోన్మెంట్ వాసుల పరిస్థితి మారిపోగా ఒక్కో కంటోన్మెంట్ విలీనం వైపు అడుగులు వేస్తుంటే మరి మన కంటోన్మెంట్ కు ఏమైంది? ఏడాది కాలం పూర్తయిన మనకు మాత్రం ఇంకా ఎదురు చూపులేనా? కొత్తగా రూల్స్ తెస్తున్న అధికారులు ఇక విలీనం జరగవద్దు అన్న నిర్ణయానికి వచ్చేశారా? బయట కంటోన్మెంట్ల పేరు చెప్పుకోవడం మినహా మన కంటోన్మెంట్ గురించి తీపి కబురు చెప్పేదెప్పుడు? వాచ్ ఫోకస్ అటకెక్కిన విలీనం నేటి ప్రత్యేక కథనంలో. 62 కంటోన్మెంట్లో అతిపెద్ద కంటోన్మెంట్లలో ఒకటిగా అవతరించిన కంటోన్మెంట్ సికింద్రాబాద్ కంటోన్మెంట్. రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్కు ఏది కావాలన్నా రాష్ట్ర ప్రభుత్వ సహకారం నుంచి సహాయం అందవలసిందే. ఇక ఇలాంటి పరిస్థితి ఎలా అనుకుందో ఏమో కానీ లోటు బడ్జెట్తో పాటు ప్రజానికం ఆలోచనతో కంటోన్మెంట్ల విలీనానికి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. ఉభయ సభల్లో మెంబర్లు ప్రశ్నించిన ప్రతిసారి కంటోన్మెంట్ల విలీన అంశం కొనసాగుతుంది అంటూ సమాధానం అందించింది. అందులో భాగంగా కొన్ని కంటోన్మెంట్ విలీనం జరగడంతో మన కంటోన్మెంట్ కూడా విలీనం జరిగిపోద్ది అంటూ అంతా భావించారు. విలీనంపై కమిటీని సైతం 2023 జనవరి మాసంలో ప్రకటించగా వారి నివేదికని సైతం అందించారు. రక్షణ శాఖ భూముల లెక్కలతో కంటోన్మెంట్ అధికారులు సైతం సిద్ధమయ్యారు. అలా ఇలా కమిటీ ఏర్పాటై ఏడాది గడిచినా కంటోన్మెంట్ విలీన విషయంలో మాత్రం ఇంకా ప్రకటన రానే రాలేదు. మొదట హడావిడి సాగడంతో ఇక విలీనం జరిగిపోతుంది అంటూ ఉద్యోగులు సైతం హైరాణకు గురయ్యారు. తమ ఉద్యోగ భద్రత ఎలా ఉండబోతుందన్న విషయాలపై స్పష్టత ఇవ్వాలంటూ గలం కూడా విప్పారు. ఉద్యోగులు టెన్షన్ పడితే విలీనంపై వికాస్ మంచ్ లాంటి స్వచ్ఛంద సేవకులు ఆనందపడగా ప్రజానికం జరిగినప్పుడు చూద్దాంలే అంటూ సర్దుకుపోయారు. ఇక నేతలు ఎవరి అభిప్రాయంలో వారుండగా విలీనం సాకుతో ఎన్నికలు కూడా అడుగున పడిపోయాయి. విలీనం అంశం నడుస్తున్న తరుణంలో ఎన్నికలు ఎందుకంటూ కేంద్ర రక్షణ శాఖ వచ్చిన ఎన్నికలను సైతం రద్దు చేసింది. ఈ తరుణంలో కొత్త సంవత్సరానికి ముందే ప్రకటన వచ్చేస్తుందన్న భావనకు అందరూ వచ్చేశారు. కానీ ఆస్తుల లెక్కల్లో కంటోన్మెంట్ టాప్ రేంజ్ లో ఉండడం, బంగారాన్ని తలపించే స్థలాలతో ఇక విలీనంతో వాటిని పోగొట్టుకునే అవకాశం ఉండడంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్ విలీనం అంశం అటకెక్కింది. అప్డేట్ కావాలంటూ సమాచారం కోరడం మినహా విలీనం ఎప్పుడు అన్న ప్రశ్నకు మాత్రం ఇంకా ఆకాశం వైపు చూస్తూ నక్షత్రాలు లెక్కబెట్టుకోవాల్సిన పరిస్థితి తీసుకురావడంతో రోజులు గడుస్తున్న కొద్దీ కంటోన్మెంట్ వాసుల ఆకాంక్ష ఇక కలేనా అన్నట్టుగా మారిపోయింది. కమిటీ వేసి ఏడాది పూర్తయినా కంటోన్మెంట్ భూములు ఫైల్స్ చూసి ఇన్ని ఆస్తులు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కు ఉన్నాయా అంటూ వారి ఆలోచనను వెనక్కి తీసుకోవడం మినహా లెక్కేసి తేల్చేద్దామన్న ఆలోచన మాత్రం రక్షణ శాఖ తేల్చకపోగా ఇక విలీనం జరగవచ్చు అన్న ఆలోచన మినహా ఎప్పుడు అన్న ప్రశ్నకు సమాధానం లేకపోగా మరి ఎన్నికలైనా వచ్చేనా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి కంటోన్మెంట్ నాయకులది.
కంటోన్మెంట్ బోయినపల్లి మార్కెట్ డైరెక్టర్లు ఒక్కసారిగా మార్కెట్లో తళుక్కుమన్నారు. గత కొన్ని రోజులుగా మార్కెట్కు దూరంగా ఉంటున్న డైరెక్టర్లు ఇంకా తమ పదవికాలం ఉండటంతో మార్కెట్లో ఎంట్రీ ఇచ్చి ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకున్నారు. మార్కెట్ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి సారథ్యంలో డైరెక్టర్లు మీనా భాస్కర్, రామకృష్ణ, భాస్కర్ ముదిరాజ్, షేక్ నయీం, సుశాంత్ రెడ్డిలు మార్కెట్లో తమ కార్యాలయంలో భేటీ కావడంతో పాటు ప్రస్తుత మార్కెట్ పరిస్థితులపై చర్చించారు. కమిటీ రద్దు కాకపోవడంతో ఇక యథావిధిగా మార్కెట్ పాలనలో తమ వంతు పాత్ర పోషించాలని నిర్ణయించుకోవడంతో పాటు కొత్త సంవత్సరం మార్కెట్ను మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నారు. మొత్తానికి నిన్నటి రోజు SCB news తెలుగులో వచ్చిన కథనంతో మార్కెట్ డైరెక్టర్లు స్పందించినట్లుగా తెలుస్తోంది. ఇక ఆలోచన మరి మార్కెట్ అభివృద్ధి చేసే కార్యాచరణపై ఆలోచన చేస్తూ ఉండడం విశేషం. నిరుపేదలకు అత్యవసర పరిస్థితుల్లో ఎల్ఓసి ఎంతో ఉపయోగపడుతుందని, అత్యవసర సమయంలో తమ వంతుగా చికిత్స చేయించుకోవడానికి త్వరితగతిన ఎల్ఓసి ఇప్పించేందుకు ప్రయత్నం సాగుతుందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత తెలిపారు. కంటోన్మెంట్ 7వ వార్డుకు చెందిన శ్రీదేవి గత కొన్ని రోజులుగా అనారోగ్యానికి గురయ్యారు. ఆర్థిక ఇబ్బందులతో ఉండటంతో ఖర్చు చేయలేని పరిస్థితిలో ఉండగా విషయం ఎమ్మెల్యే లాస్యనందిత దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేయించగా ఈ రోజు చికిత్స నిమిత్తం ₹1,00,000 ఎల్ఓసిని ప్రభుత్వం నుంచి పంపించారు. వచ్చిన ఎల్ఓసి పత్రాన్ని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లాస్యనందిత శ్రీదేవి కుటుంబానికి అందించారు. ఎల్ఓసి అందచేతలో సీనియర్ నాయకులు కేబీ శంకర్రావు, ఖదీర్ వన్తో పాటు పలువురున్నారు. అతిథిగా హాజరవ్వటమే కాదు, వారి కోసం తన వంతు సహాయం అందించి వారి అభినందనలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి అందుకున్నారు. అమావాస్య అన్నదానాలకు కంటోన్మెంట్ పెట్టింది పేరుగా ఉండగా ప్రతి అమావాస్యకు ఉషా గోడౌన్ వద్ద అన్నదాన కార్యక్రమాలు యథావిధిగా సాగుతున్నాయి. ప్రతిసారి కార్యక్రమానికి అతిథిగా హాజరైన సదాకేశవరెడ్డి వారి కోరిక మేరకు వారికి సరిపడా వంట సామాగ్రి అందించి వారికి తోడుగా నిలిచారు. Friends association, Pochamma temple friends association ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వంట సామాగ్రి లేక కాస్త ఇబ్బంది పడ్డారు. ఈ తరుణంలో 2 లక్షల విలువైన వంట సామాగ్రిని కొనుగోలు చేసి నిర్వాహకులకు సదాకేశవరెడ్డి అందించారు. ఆయన అందించిన సాయంపై నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేశారు. అన్నదానాలతో వారందరికీ భోజనాలు అందిస్తున్న వేళ తన వంతుగా ఈ సాయం అందించినట్లు కేశవరెడ్డి చెప్పారు.
కంటోన్మెంట్ మోండా డివిజన్లోని అంబేద్కర్ యువజన సంఘం కార్యాలయంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకుని నూతన సంవత్సర క్యాలెండర్ను రూపొందించారు. యువజన సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించగా అసోసియేషన్ వాసులంతా క్యాలెండర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో అధ్యక్షుడు బాబు, జనరల్ సెక్రటరీ ఆశీర్వాదం, ఉపాధ్యక్షుడు శివకుమార్, ప్రతినిధులు బాబు, పరశురాములు, నర్సింగ్, అజయ్య, ప్రశాంత్లతో పాటు పలువురు పాల్గొనగా సీనియర్ రిపోర్టర్ రాములతో కలిసి క్యాలెండర్ను ఆవిష్కరించారు.
ఎమ్మెల్యేగా గెలుపుతో పాటు నూతన సంవత్సరం పురస్కరించుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితకు శుభాకాంక్షలు వెల్లువ కొనసాగుతోంది. కంటోన్మెంట్ కాకగూడలోని ఎమ్మెల్యే కార్యాలయంలో దేవాదాయ శాఖ ధర్మకర్తలు పలువురు ఎమ్మెల్యే లాస్యనందితకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త శేఖర్ ముదిరాజ్, మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త జోగుల భాస్కర్, రామ్మోహన్ తో పాటు పలువురు లాస్యనందితకు శుభాకాంక్షలు చెప్పారు. స్వీట్ బాక్స్ అందించి శాలువా కప్పి తమ వంతుగా కొత్త సంవత్సరం అందరికీ కలిసి రావాలని కోరుకున్నట్లు తెలిపి లాస్యనందిత నివేదితలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రెండో వార్డులో బస్తీలో జరుగుతున్న కబ్జా గోలపై ఏకంగా కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లారు స్థానిక నాయకులు. మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నేతృత్వంలో బస్తీ నాయకులతో పాటు బీఆర్ఎస్ నేతలు సీఈఓ మధుకర్ నాయక్ కు సమస్యను వివరించారు. కంటోన్మెంట్ రెండో వార్డులో ఇందిరమ్మ నగర్లో రామాలయం ఆలయం వద్ద ఓ స్థల వివాదం కొన్ని రోజులుగా కొనసాగుతోంది. ఇందిరమ్మ నగర్ బస్తీ డెవలప్మెంట్ కమిటీ ఆ స్థలం విషయంలో పలు ఆరోపణలు చేస్తోంది. హద్దు దాటి స్థలాన్ని ఆక్రమించారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో నేతలంతా బస్తీవాసులకు మద్దతు ప్రకటించారు. పనులు మాత్రం ఆగకపోవడంతో ఇక ఈ రోజు నేరుగా సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లారు. మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నేతృత్వంలో బస్తీ కమిటీ సభ్యులు సీఈఓకు సమస్యను వివరించారు. తప్పక తన వంతుగా పరిశీలిస్తానంటూ సీఈఓ హామీ ఇచ్చారు. సీఈఓను కలిసిన వారిలో బీఆర్ఎస్ నేతలు కుమార్ ముదిరాజ్, బస్తీ కమిటీ సభ్యులు అధ్యక్షుడు నాగేష్, మహేష్, శ్యామ్, శ్యామ్ రెడ్డి, స్వామి, రవి, నరేష్, పాండుతో పాటు పలువురున్నారు. భవిష్యత్తు కార్యాచరణపై తెలుగు తమ్ముళ్ల సమావేశం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో జరిగింది. ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి నగరంలో నాయకులతో పాటు రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. తెలంగాణలో టీడీపీ తిరిగి బలోపేతం జరిగే కార్యాచరణను సిద్ధం చేసుకునేలా చర్చించడంతో పాటు రానున్న ఎన్నికల్లో ఎలా ముందుకు సాగాలన్న విషయాలపై చర్చించారు. రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు పోలంపల్లి అశోక్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పోలిట్ బ్యూరో సభ్యులు బక్కాని నరసింహులు, పార్టీ కార్యదర్శి జె నరసింహరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. అతిథులుగా హాజరైన నేతలకు నరసింహరావు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. సమావేశంలో ముఖ్య నాయకులు అజ్మీరా రాజు నాయక్, జీవీజీ నాయుడు, శేఖర్, ఆరిఫ్, ఎస్ రావు, గోపి, షకీల్ రెడ్డి, పార్లమెంట్ అధ్యక్షులు కృష్ణాచారి, గుల్లా ఆనంద్, నరసింహారావుతో పాటు పలువురు పాల్గొన్నారు. అక్కా చెల్లెళ్లకు శాలువా కప్పి సన్మానించడంతో పాటు నూతన సంవత్సరం మరింతగా కలిసి రావాలని కోరుకుంటూ కొత్త సంవత్సర శుభాకాంక్షలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ trust board member Guja Nagender Yadav తెలియజేశారు. కంటోన్మెంట్ గృహలక్ష్మి కాలనీలోని ఎమ్మెల్యే కార్యాలయంలో నూతన సంవత్సరం పురస్కరించుకుని నూతన ఎమ్మెల్యే లాస్యనందితకు నాగేందర్ యాదవ్ శుభాకాంక్షలు తెలిపారు. లాస్యనందిత నివేదితలకు శాలువా కప్పి సన్మానించారు. తామెల్లప్పుడూ తోడుగా ఉంటామంటూ తెలిపారు. కొత్త సంవత్సరం కంటోన్మెంట్ ను మరింత అభివృద్ధి పదంలో పరుగులు తీయించాలని కోరుకున్నట్లు తెలిపారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నల మంచి పాలన అందించాలని కోరుకుంటున్నట్లు నాగేందర్ యాదవ్ తెలిపారు.
కంటోన్మెంట్ 7వ వార్డులో త్రీ కింగ్ ఫీస్ట్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. లాల్ బజార్లోని టైగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించగా వారి సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. త్రీ కింగ్ ఫీస్ట్ వేడుకల్లో టైగర్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు బీజేపీ సీనియర్ నాయకులు నాగినేని సరిత పాల్గొన్నారు. వారి సాంప్రదాయ ప్రకారం ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో అతిథిగా విచ్చేసిన నాగినేని సరితను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో అనుభవ్, సదీప్, గణేష్, ఉదయ్, అభిలాష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఐదో వార్డులో శ్రీరాములు వారి అక్షంతల శోభయాత్ర దిగ్విజయంగా కొనసాగుతోంది. ఐదో వార్డు కాకగూడలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి చేరుకున్న శ్రీరాములు వారి అక్షంతల పూజా కార్యాలయం దివంగత ఎమ్మెల్యే సాయన్న కూతుర్లు పాల్గొన్నారు. వేద పండితులు వేణుమాధవ శర్మ నేతృత్వంలో యాత్ర ముందుకు సాగుతోంది. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్దకు చేరుకున్న శ్రీరాములు అక్షంతల శోభయాత్రలో సాయన్న కూతుర్లు నమ్రత, నివేదిత పాల్గొన్నారు. అక్షంతల కలసంతో పాటు శ్రీరాములు వారి జెండా పట్టుకుని జై శ్రీరామన్న నినాదంతో ఆ ప్రాంతాన్ని మారుమోగించారు. కార్యక్రమంలో సీనియర్ సోషల్ వర్కర్ కేబీ శంకర్రావుతో పాటు చిన్నా యాదవ్, పణస సంతోష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వ గిరిజన సంక్షేమ మోడల్ స్కూల్ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో బోయినపల్లి విద్యార్థులు తమ ప్రతిభ చాటారు. కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో కిన్నెరసానిలో జరిగిన పోటీల్లో బాపూజీ నగర్ గిరిజన సంక్షేమ పాఠశాల విద్యార్థులు పతకాలు సాధించారు. 1500 మీటర్ల పరుగు పందెంలో దివ్యశ్రీ కాంస్య పతకాన్ని, 600 మీటర్ల పరుగు పందెంలో శ్రవంతి కాంస్య పతకాన్ని కైవసం చేసుకున్నారు. ఈ నెలలో జరిగే ISL క్రీడల్లో కూడా వారిని సెలెక్టర్లు ఎంపిక చేశారు. వారు ఎంపికపై ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు. పోటీల పరిశీలనలో గిరిజన సంక్షేమ అధికారిణి సంధ్యారాణి, క్రీడా శాఖ అధికారిణి PD జ్యోతి, కోచ్ భూపాల్, శివానంద్తో పాటు పలువురు పాల్గొన్నారు. సాయన్న నిధులిచ్చారు. లాస్యనందిత పనులు పరిశీలించారు. మొదలైన పనులు కాస్త మరలా నత్తనడకన సాగుతుండటంతో త్వరితగతిన పనులు జరిగేలా చూడాలంటూ కంటోన్మెంట్ మడ్ఫోర్ట్లోని అంబేద్కర్ హట్స్ వాసులు ఎమ్మెల్యే లాస్యనందితను కలిశారు. మరుగుదొడ్ల నిర్మాణం, మంచినీటి పైప్లైన్ ఏర్పాటు పనులు త్వరితగతిన ఏర్పాటు చేసి గుడిసెవాసుల సమస్యలు తీర్చాలంటూ విన్నవించారు. వెంటనే స్పందించిన లాస్యనందిత త్వరితగతిన సమస్య పరిష్కరిస్తానంటూ హామీ ఇవ్వడంపై ఆనందం వ్యక్తం చేశారు. లాస్యనందితను కలిసిన వారిలో ప్రజా చైతన్యం యూత్ అసోసియేషన్ సభ్యులు వెంకటరాములు, కనకసుందర్, సాయికృష్ణ, యాదగిరి, రంగస్వామి, యాదయ్య, సందీప్ చిన్నాతో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రజావాణి ద్వారా గ్రేటర్ హైదరాబాద్లోని సమస్యలు పరిష్కరించబడతాయని, ఈ సదుపాయాన్ని జీహెచ్ఎంసీ పరిధిలో వారు తప్పక వినియోగించుకోవాలని డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి కోరారు. సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ పాల్గొన్నారు. జోనల్ కమిషనర్ రవికిరణ్ తో కలిసి ప్రజావాణి కార్యక్రమం పరిశీలించడంతో పాటు తక్షణ పరిష్కార మార్గాలపై ఆలోచన చేశారు. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులు వెనువెంటనే పరిష్కారానికి అధికారులు కృషి చేస్తారని, సోమవారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు.
బేగంపేటలో ప్రధాన రోడ్డు మార్గంపై మారుతి ఓమ్ని వ్యాన్లో మంటలు చెలరేగాయి. రహదారి పక్కనే నిలిపి ఉన్న ఓమ్ని వాహనంలో ఒక్కసారిగా మంటలు రావడంతో అందులో ఉన్న డ్రైవర్ అప్రమత్తమై వాహనంలోంచి బయటకు రావడంతో ప్రమాదం తప్పింది. వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. అగ్ని ప్రమాద దాటికి ఓమ్ని వ్యాన్ పూర్తిగా దగ్ధమైంది. స్కూలు విద్యార్థులను తీసుకెళ్లే వాహనంగా అగ్నిమాపక అధికారులు తెలిపారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నాటికాలం మళ్లీ తిరిగి రాబోతుందా? మూతికి మాస్క్ పెట్టి కట్టే రోజులు పునరావృతం కాబోతున్నాయా? తుమ్మితే దగ్గితే వ్యాపించే రోగం మరలా మన మధ్యలో భయపెట్టనుందా? శానిటైజర్, మాస్క్ మరలా మనకు రక్షణ కవచంగా మారబోతున్నాయా?
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే.
మూటాముల్లె సర్దుకొని సొంతూర్లకు పారిపోయిన రోజులు మరలా తిరిగి వస్తాయా?
అనుభవించి తీరాలంటే ఈ సృష్టి నియమం ఇదే.
భయపడి అప్రమత్తం కాకపోతే మృత్యుఘోష మరలా కన్నీటి గాథకు కారణమవుతుందా?
ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది,
ఒక్కరోజు పెరుగుతున్న కేసుల ప్రజల్ని ఆలోచనలో పడవేశాయా? మున్ముందు జాగ్రత్త పడకపోతే మూల్యం చెల్లించుకోక తప్పదా?
నీడల్లే కర్మ.
JN1 గా భారతదేశంలో అడుగుపెట్టిన కోవిడ్ మరలా ఎంతమంది ప్రాణాలు తీయబోతుంది? అజాగ్రత్తగా ఉంటే ఇక కాటికి వెళ్లడం ఖాయమేనా? ఎవరిలేని అనాథగా నాడు గడిపిన రోజులే మరలా చూడబోతున్నామా? నేనొస్తున్న జాగ్రత్త నేటి ప్రత్యేక కథనంలో.
వాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ.
భారతదేశాన్ని భయభ్రాంతులు చేసిన కరోనా మరలా రీఎంట్రీ ఇవ్వబోతుంది. కరోనా కేసులు పెరుగుతున్న తరుణంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించడంతో పాటు టెస్టుల కోసం ఇక కిట్లను సిద్ధంగా ఉంచుకోండి అంటూ సిగ్నల్ సైతం ఇచ్చేసింది. ఇప్పటికే కొత్తగా JN1 గా అడుగుపెట్టిన కోవిడ్తో 7 పైగా ప్రాణాలు కోల్పోయినట్లు అధికారిక లెక్కలు చెప్తుండగా అనధికార లెక్కలు ఎంత అన్నది ప్రశ్నార్థకమే. ప్రస్తుత సీజన్ అయ్యప్ప స్వాములకు సంబంధించి కావడంతో పాటు క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు జనసమూహంగా ఉండే అవకాశం ఉండడంతో ఇంకా ఈ కేసులు పెరిగిపోయే అవకాశం ఉంది. తెలంగాణలో ఇప్పటికే 10కి పైగా కేసులు బయటపడినట్లుగా తెలుస్తుండగా మరణాలపై కారణాలు అన్వేషిస్తున్నారు. గతంలో కంటోన్మెంట్లో మొదటి కేసు మహేంద్ర హిల్స్ లో బయటపడగా ఆనాడు కంటోన్మెంట్ కార్మికులు ప్రాణాలు లెక్క చేయకుండా సేవలందించి ప్రజానికం ప్రాణాలు కాపాడారు. కోవిడ్ ఎఫెక్ట్తో చనిపోయిన వారుండగా వారి కుటుంబాలను మొత్తంగా ఆనాడు హౌస్ అరెస్ట్ చేసి దూరంగా ఉంచి సరుకులు అందించిన రోజులు కూడా ఉన్నాయి. కోవిడ్ దాటికి అంటరాని వారిగా మారిన పరిస్థితి ఆనాటిది కాగా ఇప్పుడు బయలుదేరిన JN1 అంతకంటే ఎఫెక్ట్గా ఉంటుందన్న ప్రచారం సాగుతుంది. గత 2 ఏళ్ల క్రితం వచ్చిన ఒమిక్రాన్ కంటే ఇది వేగంగా వ్యాపిస్తుండగా ఒమిక్రాన్ నుంచి బయటపడ్డ మరో రూపమే JN1 variant గా నిపుణులు చెప్తున్నారు. గతనాటి కరోనా లక్షణాలతోనూ ఈ వేరియంట్ ఉండగా తలనొప్పి, గొంతు నొప్పి, జ్వరం, ముక్కు నుంచి నీరు కారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వంటి సిమ్టమ్స్ ను కలిగిస్తుంది.
మళ్ళీ కరోనా పెరుగుతున్నది, మాస్కులు పెట్టండి. మళ్ళీ కరోనా పెరుగుతున్నది, మాస్కులు పెట్టండి. భౌతిక దూరం ఎంతో ముఖ్యం, భద్రంగా ఉండండి.
కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం ఫలానుభవమిహ.
గత కోవిడ్ సమయంలో కంటోన్మెంట్ ప్రజానికం పెద్ద యుద్ధమే చేశారు. ఇంటి నుంచి బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు అత్యవసర సమయంలో బయటకు వచ్చినా తగిన విధంగా మాస్కులు ధరించి ఎప్పటికప్పుడు చేతులను శానిటైజ్ చేసుకుని జాగ్రత్త వహించారు. మొట్టమొదటి కేసు కంటోన్మెంట్లోనే నాటు బయటపడగా వెను వెంటనే అందరూ అప్రమత్తం కావడంతో పెను ప్రమాదం తప్పగా శానిటేషన్ సిబ్బందితో అధికారులు పనులు చేయించిన తీరు అందరి ప్రాణాలకు రక్షణగా నిలిచింది. పలువురు మృత్యువాత కూడా పడగా కుటుంబ సభ్యులందరికీ టెస్టులు చేయడంతో పాటు ఎవరు బయటకు రాకుండా చర్యలు తీసుకోగా కొన్ని కాలనీలు, బస్తీలు స్వచ్ఛందంగా వారి ఏరియాలో వేరే వారు ఎంట్రీ రాకుండా నాకాబందీ సైతం చేశారు. ఇలా ఎవరికి నచ్చిన దారిలో వారు ముందస్తు జాగ్రత్తలు తీసుకోగా కోవిడ్ కంటోన్మెంట్లో తాండవించినా తిరిగి అంతా కోలుకోగలిగారు. JN1 తో త్వరలో యుద్ధం చేసే రోజులు రాబోతున్నట్లు ప్రచారం సాగుతుండగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే అది దరికి చేరకముందే మనతో పాటు మన చుట్టూ ఉన్న వారి ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంది. అందుకే ఇక మాస్క్, శానిటైజర్ తప్పనిసరి అంటూ వైద్యులు సూచిస్తుండగా జాగ్రత్తలు వహించి అప్రమత్తంగా ఉండాలని అందరూ కోరుతుండగా JN1 variant cantonment లోకి ఎంట్రీ ఇవ్వొద్దని, ఆనాటి పీడ రోజులు మర రావద్దని అందరూ కోరుకుందాం.
అనుభవించి తీరాలంటే ఈ సృష్టి నియమం ఇదే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.